Welcome to P S V G R News.
కావున చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, శ్రీమతి కురుగొండ్ల లక్ష్మీ సాహితీ గారిని ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మన అమూల్యమైన ఓటును చదువుకుంటున్నా.
మేము వెయ్యి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అలాగే మన తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా
సొంత ఇంటికి వచ్చినట్టే కదా, మళ్ళా అదే మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ ఏదైనా గుడికి పోతాం అనేసి. సరే అయితే
అభ్యర్థిగా జనసేన బీజేపీ బల జనసేన బీజేపీ పార్టీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ పరిచయస్తులే. ఆయన మనందరికీ ఎప్పుడు మన అందుబాటులో ఉండేవారు. అదేవిధంగా లక్ష్మీ సాహితీ గారు
తెలుగుదేశం జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ.
కురుగొండ్ల రామకృష్ణ గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు
క్యాంటీన్ కనబడదు.
నిరుద్యోగ భృతి కింద నెలకు మూడు వేల రూపాయలు, అలాగే సూపర్ సిక్స్ కింద పథకాలను చంద్రబాబు నాయుడు గారు.
ఒకటి తోయమ్మా.
సాయం, అలాగే మహిళలందరికీ ఆర్టీసీ బస్సులందు ఉచిత ప్రయాణం, ప్రతి ఇంటికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, అలాగే.
చేసిన ప్రచారం door to door campaigning start చేశాము. మా మళ్ళీ ఒక తప్పడుగేసి మళ్ళీ మా గుర్తు వచ్చి చేరారు. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఈ లెవెన్త్ వార్డ్ సమస్యలు, నాన్నగారు రోడ్ వేశారు ఈ నా ఇక్కడ. దాని తర్వాత ఇక్కడ గటర్ ఫెసిలిటీస్ అవన్నీ ఇంకా ఇవ్వలేదు. సో అది మనం మా ప్రభుత్వం వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తాము. అందరి స్పందన చూసి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నాకు డైలీ ఎవ్రీడే నా ఎనర్జీ లెవెల్స్ పెరుగుతున్నాయి. వీళ్ళందరూ హ్యాపీనెస్ అంతా చూసి ఒక చేంజ్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఫార్టీ ఫార్టీ త్రీ డేస్ నేను వెంకటగిరి ఓటర్స్కి అంతా కోరేది ఒకటే, మనం కొద్దిగా ఇన్ని సంవత్సరాలు మనం ఓపిక్గా ఉన్నాం, ఇంకా ఒక ఫార్టీ త్రీ డేస్ మనం ఓపిక్గా ఉందాం, దాని తర్వాత ఏంటో చూపిద్దాం.
ఈ ప్రభుత్వం ఈ ఐదో వార్డులో కానీ వార్డులు అన్నింటిలో కూడా కనీసం చెత్త ఎత్తే ఎత్తే పరిస్థితి కూడా లేదు. గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇదే ఐదో వార్డులో ఎస్సీ సప్లాన్లో రెండు కోట్లు, జనరల్ ఫండ్ మూడు కోట్లు, ఐదు కోట్ల రూపాయలు పనిచేసాం ఈ వార్డులో. ఇది సైడ్ డ్రై సైడ్ కాలువలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, శ్మశానాలు అయితేనేమి, అన్ని రకాలుగా ఏమైతే ఇక్కడ అవసరాలు ఉంటాయో అవసరాన్ని బట్టి అన్ని పనులు కూడా టోటల్గా ఐదు కోట్ల రూపాయలు పనిచేసాం. ఇంటింటికి టాయిలెట్ ఇచ్చాం, రోడ్లు వేసాం, డ్రైన్స్ కట్టించాం, ఇళ్ళు ఇచ్చాం. ఈరోజు ఈ ప్రభుత్వం ఎల్ఈడి ఎల్ఈడి లైట్లు వేసాం. ఈ ప్రభుత్వం ఎక్కడ ఐదు లక్షల రూపాయలు పనిచేయాలి. ఒకరు ఒకటే వార్డులో ఐదు కోట్లు పనిచేస్తే ఈరోజు ఈ ప్రభుత్వం ఒక పదివేల రూపాయలు కూడా పనిచేయలే. వాళ్ళు వచ్చి ఈరోజు ఓటు ఏమని అడుగుతారని చెప్తున్నారు. ఓటర్స్ అందరూ కూడా దయచేసి పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం. ఈ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎక్కడా కూడా ఒక్క పని కూడా చేసిన దాఖలాలు లేవు. కాబట్టి వాళ్ళ ఓటు అడిగే హక్కు లేదు. మీరందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వస్తే ఖచ్చితంగా దయచేసి నిలయాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అయ్యా, మీరు ఏం చేశారని చెప్పి ఓట్లు వేయాలా? ఈ ప్రభుత్వంలో, వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు మీరు ఈ వార్డులో కానీ నియోజకవర్గంలో కానీ ఏం పని చేశారని మీకు ఓటు వేయాలి అని నిలదీస్తే తర్వాత ఏ పార్టీ వచ్చినా కానీ భయపడి పనిచేస్తారు. మీరు గాన మాటలకి, వాళ్ళు చెప్పేటువంటి బోగస్ మాటలకి లోనైతే మనం అన్ని రకాలుగా అభివృద్ధి ఆగిపోతుంది. మీ పిల్ల మీ పిల్లల భవిష్యత్తు కానీ, మరి ఈ రా ఈ నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్నీ కూడా ఆగిపోతాయి. కాబట్టి మీరు వాళ్ళు వస్తే గట్టిగా నిలేసి నిలదీసి అడగాల్సిన బాధ్యత ఓటు ప్రతి ఒక్క ఓటర్ సోదరి సోదరి మన మీద ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మేము పనిచేసాం, మేము ఓటు అడిగే హక్కు మాకుంది. తెలుగుదేశం పార్టీకి ఓటు అడిగే హక్కు ఉంది. ఒకటే వార్డులోనే ఐదు కోట్ల రూపాయలు పనిచేశాం. అవతల పార్టీ వాడు ఏ వేదిక మీదకి వచ్చినా కానీ మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఏ సంస్థలు వాళ్ళు కూడా ఏం పనిచేశారో చెప్పాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.